ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా అమ్మవారిని వేడుకుంటూ ఈరోజుటి వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, అమ్మవారు అమ్మ మాటగా ఏమి చెప్పబోతూ ఉన్నారు అంటే, బిడ్డ ప్రమాదం పొంచి ఉంది తల్లి, ప్రాణాపాయం తరుముతోందమ్మా, జాగ్రత్త. ఒక్క రెండు నిమిషాలు నేను చెప్పేది విను బిడ్డ, నీ చావు చీటీని చింపేస్తాను. ఏ మాత్రము నిర్లక్ష్యం చేయకు తల్లి, ఏ మాత్రము అశ్రద్ధ చేయకు. అశ్రద్ధ చేస్తే తర్వాత ప్రయోజనం ఏమీ ఉండదమ్మా. నిజంగా నన్ను నీ తల్లిగా భావిస్తే ఒక్క రెండు నిమిషాలు నీ తల్లి మాట విను తల్లి. నీకున్న ప్రమాదాన్ని నువ్వు తొలగించుకో. నన్ను నమ్మావు అంటే నీ తల్లిగా నీ దగ్గరే నీ వెంటే ఉండి, నీ పక్కనే ఉండి నా బిడ్డలాగా నిన్ను కాపాడుకుంటా, రక్షించుకుంటా అంటూ ఈరోజు అమ్మవారు అయితే మనకు తెలియని ఒక సందేశంతో వచ్చారండి. మరి అమ్మవారు ఇలా ఎందుకు అంటూ ఉన్నారో అమ్మవారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో ఖచ్చితంగా తెలుసుకుని తీరాలండి. ఎందుకంటే అమ్మవారు ఒక సందేశాన్ని ఇచ్చినా, ఒక సూచనను ఇచ్చినా కూడా దాని వెనుక ఎంతో అర్థం ఉంటుందండి. ఎంతో ఆలోచించి కానీ మనకు ఆ మాట చెప్పరు. అమ్మవారు చెప్పినప్పుడు మనం అర్థం చేసుకుంటే మనం ఆ ప్రమాదం నుంచి వెంటనే బయటపడతాం, ఆ ప్రాబ్లం నుంచి వెంటనే బయటపడతాం. లేదు ఏముందిలే దాంట్లో అని అనుకుంటే కష్టాలు పాలవుతున్నాం. అమ్మవారు ఏం చెప్తున్నారు రెండు నిమిషాలు విందామండి. నా ఫ్రెండ్ ఒక అమ్మాయి అండి, ఎప్పుడు ఫ్యా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఎప్పుడు గొడవలు, చికాకులు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అసలు మనశ్శాంతిగా లేకుండా పోయింది. ఒకరోజు ఏడ్చేసింది నా దగ్గర. అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు ఇలా ఉంది, ఏం చేయాలి నాకు అర్థం కావడం లేదు, భారమంతా అమ్మవారి మీద వేసి బతుకుతున్నాను కానీ బతుకు మీద కూడా ఆశ లేదు అంటూ ఏడ్చేసింది. ఇక సరే, ఇక్కడ అమ్మవారి గుడిలోనూ నీ బాధ చెప్పుకున్నావు కదా, అమ్మవారే నీకు దారి చూపిస్తున్నారు. నాకు తెలిసినటువంటి ఒక అక్క వీడియోస్ చేస్తారు, ఒకసారి కన్సల్ట్ అయితే గనక నీకు మంచి జరుగుతుంది అని చెప్పి ఆ వీడియో అనేది మనకి, ఆ వీడియోలు నువ్వు నేను అక్క వీడియోలు చేస్తూ ఉంటారు, అమ్మవారి సందేశాలు పంపిస్తూ ఉంటారు, తప్పకుండా నువ్వు కనెక్ట్ అవ్వు అని చెప్పి తనకు నా వీడియో అనేది షేర్ చేయడం అనేది జరిగింది. ఆవిడ చక్కగా ఆ వీడియోలు కొంచెం కొంచెంగా ఫాలో అవటం మొదలుపెట్టారు. వారి కొన్న దోషాలన్నింటికీ కూడా పరిష్కారం అనేది లభించటము, తగిన పూజ చేయాలన్నా ఏదైనా చక్కటి పరిష్కారం అనేది అమ్మవారు సందేశాల ద్వారా ఇచ్చారు. ఆ ఫ్యామిలీ మొత్తం కొంచెం కొంచెంగా కొద్దిగా కోలుకుంటుంది, ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. గొడవలు చికాకులు తగ్గిపోయి ఎవరికైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో తప్పకుండా మీరందరూ కూడా ఇప్పుడే కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నిజంగా అమ్మవారు ఏం చెప్పినా కూడా మన జీవితానికి అది ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించేస్తారండి. అది ఏ సమస్య అయినా సరే, ధనం వల్ల కానీ, ఏదైనా ఇబ్బందులు భార్యాభర్తల మధ్యన కానీ, పిల్లల వల్ల కానీ, ఏ విషయాల్లో మీకు ఇబ్బంది కలిగి ఉన్నా కూడా ప్రతి ఒక్కటి కూడా పరిష్కరించి ఇస్తారు. నమ్మకంతో కనుక మీరు ఈ సందేశాలను కనెక్ట్ అయ్యారు అంటే అమ్మవారి సందేశం ముందు మీకందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వటం ఇచ్చి చూడటం మొదలుపెట్టండి. అమూల్యమండి మీ లైక్ అనేది. ఆ లైక్ వల్ల కొంతమంది అమ్మ బిడ్డలకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఇక ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తేనే అమ్మవారు ఏమి చెబుతున్నారు అన్నది మనకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్కి మొదటిసారి చూస్తున్నారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇక ఈరోజు అమ్మవారైతే ఇలా అంటూ ఉన్నారు, బిడ్డ జాగ్రత్తగా ఉండవలసిన క్షణాలు వచ్చేసాయి తల్లి. నువ్వు అజాగ్రత్తగా ఉన్నావు అంటే నీకు కోరి కష్టాలు తెచ్చుకున్న దానివే అవుతావు. రెండు నిమిషాల పనులన్నీ పక్కన పెట్టి ఈ క్షణాలు నీకు ఎంతగానో ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే నీకు ఏ కాస్త కష్టము అనిపించినా దుర్గమ్మ అని ఒక్కసారి పిలువు, పరుగు పరుగున వచ్చి నిన్ను నేను కాపాడుకుంటాను బిడ్డ. నా బిడ్డలాగా నిన్ను నేను కాపాడుకుంటున్నాను, రక్షించుకుంటున్నాను. ప్రమాదం నుంచి నిన్ను బయటపడవేసేదాకా నీ తోడుగా, నీ నీడగా, నీ తల్లిగా నీకు కనిపించకుండా నీతోనే ఉంటాను. నీకు వచ్చిన ప్రమాదం నుంచి నిన్ను బయట పడవేసి మరీ నేను వెళ్తానమ్మా. నా నీకు నేను మాట ఇస్తున్నాను. కానీ బిడ్డ, ఇక్కడ నేను ఈరోజు ఒక చిన్న కథ చెప్తున్నాను. అది నిజంగా నా భక్తునికి జరిగినటువంటి ఒక సంఘటన. నా భక్తులు ఎంతలా నమ్మారు అన్నది మీరు కూడా తెలుసుకోవాలి కదా. ఈ కథ ఎవరైతే వింటారో వాళ్లకు అప్ప మృత్యు దోషాలు, ప్రాణగండాలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. నేనే పడవేస్తాను కూడా. ఒక్క రెండు నిమిషాలు విను తల్లి జాగ్రత్తగా. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారో, ఎవరైతే మంచాన పడి ఉంటారో, ఎవరైతే నయం కాని జబ్బులతో బాధపడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ కథ విన్నారు అంటే వారికి నేను నయం చేస్తాను అంటూ అమ్మవారు అయితే ఈరోజు ఇలా అంటూ ఉన్నారండి. ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే, అమ్మవారి పాద పద్మాలు ఆశ్రయిస్తే గనక ఎటువంటి లోటు ఉండదు. అమ్మవారు మన జీవితాన్ని కూడా నిర్ణయిస్తారు. అమ్మవారు శరీరంతో వచ్చి మరి మనకు ఏ రూపంలో అయినా సరే తమ లీలలు మనకు అర్థమవుతాయి. అమ్మవారు శరీరంతో మనకు ఇలా అద్భుతం, అమోఘం అమ్మవారి లీలలు ఎన్నో చూసాం కదండి, చూస్తూనే ఉన్నాం కూడా. అలాగే ఇప్పుడు కూడా ఒక అద్భుతమైన సంఘటన అండి, నిజంగా జరిగిన సంఘటన. లక్ష్మీ రాజారావు దంపతులు అమ్మవారి ఊపిరిగా జీవిస్తున్నారు వీళ్ళిద్దరూ. ఇప్పటికీ కూడా అయితే అమ్మవారు అంటే ప్రాణం వీరికి. ప్రతి క్షణం అమ్మవారు తప్ప వీరికి ఇంకో ప్రప ప్రపంచమే తెలియదన్నమాట. ఒకసారి ఈ రాజారావు గారికి పక్షవాతం వస్తుంది. దానివల్ల కుడివైపు కొంచెం చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. డాక్టర్లు పరీక్ష చేసి చెప్తారు, వైద్యం చేస్తారు. అమ్మవారి ఆశీస్సుల వల్ల అంతటి పెద్ద ప్రమాదం నుంచి కూడా చాలా తొందరగా బయటపడిపోతారు. కానీ డాక్టర్లు ఏం చెబుతారు అంటే, మెదడు వెనుక భాగంలో రక్తం గడ్డకట్టింది, ఇంకొకసారి ఎప్పుడైనా సరే మళ్ళీ ఇలాంటి స్ట్రోక్ అనేది వస్తుంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్తారన్నమాట. అలా కొన్ని రోజులు అయిపోయిన తర్వాత రాజారావు గారి బంధువులు బద్రీనాథ్ యాత్రకి వెళ్తారు. రాజారావు గారిని ఆయన భార్యని కూడా రమ్మని చెప్తారన్నమాట. భార్య అంగీకరిస్తారు బద్రీనాథ్ యాత్ర వెళ్ళడానికి. కానీ రాజారావు గారు ఆలోచిస్తారు, ఎందుకో తెలుసా? ఆయన ఆరోగ్యం సహకరించదు కనుక అంత దూరం వెళ్తే ఎలా అని అనుకుంటూ ఉంటారు. ఇంకా బంధువుల బలవంతం మీద రాజారావు భార్య ఇద్దరూ బద్రీనాథ్ యాత్ర చేయటానికి ఒప్పుకుంటారు. వీళ్ళ ప్రయాణం మొత్తం పది రోజులు, తొమ్మిది రోజులు మొత్తం చాలా సంతోషంగా హాయిగా గడిచిపోతుంది. పదవ రోజు సాయంత్రం నాలుగున్నర గంటలకు బద్రీనారాయణుని పూజించుకుని అక్కడ ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాట్లాడుకుంటున్న సమయంలో ఈ రాజారావు గారికి ఉన్నట్లుండి మైకం కమ్మినట్లు, తనకేదో అయిపోతున్నట్లు అలా అయిపోతారు. అంటే స్పృహ తప్పి ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు కూడా ఆయన భార్య చూసి చాలా కంగారు పడిపోతారు. ఏ ఏం జరిగినా అని చెప్పి విషయానికి ఆయన దగ్గరికి ఏం జరిగింది అంటూ వచ్చి తెలుసుకుని ఎలాగైనా సరే తనకు ట్రీ ట్రీట్మెంట్ అందించాలి అని చెప్పి అనుకుంటారు. సరే అక్కడి నుంచి బయటపడాలి అని అనుకుంటారన్నమాట. అంటే చాలా కష్టం, ఎందుకంటే అప్పటికే సన్నగా వర్షం కూడా ప్రారంభమైపోయింది. కానీ ఇవన్నీ తీసుకెళ్ళకపోతే, ట్రీట్మెంట్ జరగకపోతే ఇంకా ఏదైనా ప్రమాదం జరిగేందుకు చాలా అవకాశాలు ఉంటాయి అని చెప్పి వాళ్ళందరూ ఏం చేస్తారు అంటే, ఎలాగైనా సరే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అనుకుంటారు. అయితే వాళ్ళు ఏం చేస్తారు అంటే ఎలా అయినా సరే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని గట్టిగా సంకల్పం చేసేసుకుని ఇక అక్కడి నుంచి వీళ్ళు బయటపడి హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ఉత్తరాఖండ్ వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాలంటే దాదాపు ఒక పన్నెండు గంటల సమయం పడుతుంది. ఆ దారంతా చాలా వంకర్లు వంకర్లుగా ఉండడం వల్ల ఆ దారిలో రాత్రి సమయంలో ప్రయాణించడం చాలా కష్టం అని చెప్పి అక్కడ సైన్యం కూడా చెప్తారు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు అంబులెన్స్లో ప్రయాణం చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. అప్పటికే అధికారులు చెప్తూనే ఉన్నారు, వర్షం వస్తుంది, రాత్రి సమయం ప్రయాణించడం చాలా ప్రమాదకరం, మీరందరూ కూడా ప్రమాదంలో పడిపోతారు, జాగ్రత్త అని చెప్తారు. అయినా సరే ఎలా అయినా సరే ఉత్తరాఖండ్ వెళ్ళడానికి నిర్ణయించేసుకుంటారు. ఈయన్ని స్ట్రక్చర్లో అంబులెన్స్లో ఎక్కించేటప్పుడు ఈ రాజారావు గారికి కొంచెం స్పృహ అనేది ఉంటుంది. ఆయన అమ్మవారిని ఎలా ప్రార్థిస్తున్నారు అంటే, అమ్మా తల్లి రక్షించు, ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళందరూ నాతో పాటు వచ్చి ఉన్నారు, వీళ్ళందరికీ కూడా ఏ చిన్న ఇబ్బంది ఉండకుండా కలగకుండా సురక్షితంగా మేము ఉత్తరాఖండ్ వెళ్ళిపోయేలాగా చెయ్యి తల్లి అంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నారు. అలా ప్రార్థించారో లేదో అమ్మవారి యొక్క కృప చూడండి. అసలు ఆ రాత్రిపూట ఆ రోడ్డులో ఏమాత్రం కొంచెం అదుపు తప్పినా వాళ్ళు అలకనంద నదిలో పడిపోతారు. కానీ అమ్మవారి దయ వలన ఒకవైపు నుంచి కొండలో రాళ్ళు పడుతున్న బురదగా ఉన్న చాలా జాగ్రత్తగా వాళ్ళు ఉత్తరాఖండ్ని చేరుకున్నారు. ఇక్కడ ఒక సంఘటన జరిగింది. అలా వెళ్తున్న సమయంలో రాజారావు గారు అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నారు. అమ్మా నాతో పాటు రా తల్లి, నాతో పాటు ప్రయాణించు, అమ్మా నాతో పాటు ఉండు తల్లి, నీ మీద నమ్మకంతో నేను ప్రయాణం చేస్తున్నాను తల్లి అని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నారు. ఈయన ప్రార్థనకు సమాధానంగానే ఆ అమ్మవారే స్వయంగా వచ్చి రాజారావు గారి దగ్గర కూర్చున్నట్లు, తన తలను అమ్మవారి ఒడిలో పెట్టుకున్నట్లు ఆ స్పర్శ ఆ రాజారావు గారికి చాలా బాగా తెలిసిందండి. ఎంత అద్భుతమైన స్పర్శ అంటే, తల్లి పిల్లవాడిని ఎలా అయితే అక్కున చేర్చుకుంటుందో అలా చేర్చుకున్నట్లు అమ్మవారి స్పర్శ రాజారావు గారికి తెలిసింది. ఉదయం ఏడు గంటలకు ఉత్తరాఖండ్ హాస్పిటల్కు వెళ్ళి అంబులెన్స్ చేరుకుని సిద్ధంగా ఉన్న అక్కడ వైద్యులందరూ ఉన్నారు. రాజారావు గారిని ఐసీయూలో చేర్చారు. అక్కడ వాతావరణం అంతా చూస్తూ ఉంటే చాలా పెద్ద హాస్పిటల్ లాగా ఉంది. అలా అని చెప్పి అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. వైద్యం మొదలైంది. అక్కడ వాతావరణం ఎలా ఉంది అంటే రాజారావు గారుతో పాటు ఇంకా నలుగురు రోగులు కూడా ఐసీయూలో ఉన్నారు. ఒక పక్క ఈయనకు ట్రీట్మెంట్ జరుగుతుంది. ఈ నలుగురు రోగుల ప్రాణాన్ని కోల్పోయారు. అక్కడ వాతావరణం చూస్తూ ఉంటే భయంగా కూడా ఉంది. ఏం చెయ్యాలి భగవంతుడా అని చెప్పి అలా అమ్మవారికి నమస్కరిస్తూ అలా కన్నీళ్లతో కూర్చుండిపోయింది ఈ రాజారావు గారి భార్య. డాక్టర్లే ఆశ్చర్యపోయే విధంగా రాజారావు గారు చాలా సురక్షితంగా ఆ ప్రమాదం నుంచి బయటపడిపోతారు. ఇక ముందు రోజు నాలుగున్నర గంటలకు ఆయన స్ట్రోక్ వచ్చిందనమాట. ఉదయం ఏడు గంటలకు హాస్పిటల్కి తీసుకువెళ్తే నిజంగా డాక్టర్స్ ఆశ్చర్యపోయారన్నమాట. ఎలా ఈయన ప్రాణాలను కాపాడామో భగవంతునికే తెలియాలి అని వాళ్ళు కూడా భగవంతుడికి నమస్కరించారు. ఆ పక్షపాతం వచ్చినప్పుడు కొంచెం ఆయనకు ఎడమవైపు ఇబ్బంది పెట్టింది. ఆ ప్రమాదం నుంచి బయటపడ్డారు. కానీ ఈయనకు మళ్ళీ ఆందోళన పట్టుకుంది. ఎందుకంటే హాస్పిటల్ బిల్లు కట్టాలి. భార్యను అడిగారన్నమాట, మనది ఎంత దగ్గర ఎంత డబ్బులు ఉన్నాయి అని. భార్య చెప్తుంది, మనం తీర్థయాత్రలకు చివరికి రోజుకు వచ్చేసాం కదండి, కేవలం మన దగ్గర యాభై వేల రూపాయలు మాత్రమే ఉన్నాయి అని చెప్పి సమాధానం చెప్తుంది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. రాజావు రాజారావు గారి దగ్గర చూస్తే డబ్బులు లేవు. అప్పుడు భార్య చెబుతుంది, మీరేం బెంగపడకండి, మనం చెన్నై వెళ్ళిపోయిన తర్వాత పంపిద్దామని చెబుదాంలేండి అని చెప్పి భార్య చెప్తారు. ఇక్కడ రాజారావు గారు ఎందుకు భయపడుతున్నారు అంటే ఇక్కడ హాస్పిటల్ బిల్లు కొన్ని లక్షల వరకు ఉంటుందని ఊహించారు. ఎందుకంటే ఆయన్ని ఐసీయూలో జాయిన్ చేసిన తర్వాత ఎన్నో రకాలైనటువంటి స్కానింగ్లు అవి చేశారు. అంటే అంతటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జాయిన్ అయిన తర్వాత ఎన్నో లక్షల బిల్లే వస్తుందని ఆయన ఊహించారు. ఇప్పుడు అమ్మవారిని ప్రార్థించడం తప్ప ఇంకొక మార్గమే కనిపించలేదు. ఆయన అమ్మవారిని తలుచుకుంటూ అంటారు, అమ్మా, నాకు ఈ స్ట్రోక్ వల్ల కలిగే బాధ కంటే ఈ మానసిక వేదన ఎక్కువైపోయింది తల్లి. నా భార్య కూడా కంగారు పడుతుంది. ఇదే స్ట్రోక్ నాకు చెన్నైలో వచ్చి ఉంటే నేను ఇలా బాధపడే ఉండేవాడిని కాదు. అమ్మా, డబ్బులకు నేను ఇలా ఆలోచించేవాడిని కూడా కాదు. ఎందుకంటే మార్గమధ్యంలో ఉన్నాను అమ్మా, ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను తల్లి అంటూ ఆయన ఇలా బాధపడసాగారు. ఇదంతా కూడా అక్టోబర్లో జరిగిందండి. రాత్రి రెండు గంటలకు జరుగుతోందన్నమాట. ఇదంతా రాజారావు గారు ఆయన భార్య మధ్య జరుగుతున్న సంభాషణ అన్నది. ఆయన్ని భార్య ఓదారుస్తూ ఉన్నది. ఈయన మంచం మీద పడుకుని బెడ్షీట్ కప్పుకుని ఏడ్చేస్తూ ఉన్నారు. ఏడ్చి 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 చివరికి ఆయన కళ్ళల్లో నీళ్లు కూడా పోయాయి అన్నమాట.
అంతలా ఆయన బాధపడుతూ ఉన్నారు. అలా బాధపడుతూ నిద్రలోకి జారుకున్నారు. ఆయన నిద్రపోయిన తరువాత ఆయనకు కలలో అమ్మవారు వచ్చి, నేను నీతోనే ఉన్నాను, మరి ఎందుకు అంతలా బాధపడుతూ ఉన్నావు? నేను జాగ్రత్తగా చూసుకుంటాను కదా, సరేనా, నువ్వు ప్రశాంతంగా పడుకో అంటూ అమ్మవారు ఈ రాజారావు గారి తల నుండి నిమిరి చిరునవ్వుతో చెప్పినట్లు, ఓదార్చినట్లు అన్నట్లు ఈ రాజారావు గారికి కలలో కనిపించి చెప్పారు. అలా ఓదారుస్తూ ఉంటే గాఢమైన నిద్రలోకి రాజారావు గారు వెళ్ళిపోయారు. సరిగ్గా ఆ అరగంట అయింది. ఈలోపు భార్య వచ్చి ఈ రాజారావు గారిని నిద్ర లేపుతుంది. హాస్పిటల్ బిల్లు సిద్ధంగా ఉంది అని చెప్పి చెప్తుంది. అవునా, ఎన్ని లక్షలు వచ్చింది అని అడుగుతారు. ఆవిడ మెరిసే కళ్ళతో సమాధానం చెప్తుంది. ఆవిడ ఉండి ఇలా అంటారు, మీ దుర్గమ్మే మిమ్మల్ని రక్షించేశారండి. ఆ రిక్షాలో వచ్చి ఆ తల్లి రక్షించిందండి. ఎందుకంటే ఆ హాస్పిటల్ బిల్లు కేవలం ఐదు రూపాయలు అంటుంది. వెంటనే ఆయన ఏంటి ఈసారి మళ్ళీ చెప్పు అంటారు. అవును, మీరు విన్నది నిజమే, ఐదు రూపాయలు మాత్రమే అని చెప్పి భార్య చెప్తారు. ఎలా స్పందించాలో ఈయనకు నమ్మశక్యం కాని బిల్లుకి ఈయనకు అర్థం కాలేదు. అమ్మవారిని కళ్ళ నిండా నింపుకుని నమస్కరించుకోవడం తప్ప ఆయనకి ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. అక్కడే ఆయన అమ్మవారి పాద పద్మములకు తన కన్నీళ్లతో కడిగేస్తూ ఉన్నారు. తల్లి, నా జీవితంలో ఎవరి జీవితంలో అయినా సరే అద్భుతం ఒక్కసారే జరుగుతుంది. కానీ రాజారావు గారి జీవితంలో ప్రతి క్షణము కూడా అమ్మవారు వెంట ఉండి ఆ రిక్షాలో వచ్చి ఎప్పటికప్పుడు రక్షిస్తూనే ఉన్నారు. నేను ఉన్నాను అంటూ నడిపిస్తూ ఉన్నారు. ఆయన జీవితంలో ప్రతిదీ కూడా అద్భుతమే. ఇప్పటికీ కూడా అమ్మవారి ఆశీస్సులతో ఆయన మద్రాసులో ఒక శరణాలయాన్ని నడుపుతూనే ఉన్నారు. అయితే ఇంత తక్కువ బిల్లు ఎలా వచ్చింది? అక్కడ ఆ రోజు ఏం జరిగింది? అక్కడ ఆ సంఘటన జరిగిన రోజు రాజారావు గారు తన కళ్ళను తన చెవులను తనే నమ్మలేక, ఇది బిల్లు ఇటువు ఏది అంటూ వాళ్ళ ఆవిడ దగ్గర ఉన్న బిల్లు తీసుకుని తనే స్వయంగా తన కళ్ళను తను నమ్మలేక బిల్లు పరిశీలించారు. ఆ బిల్లును పరిశీలిస్తూ ఉంటే అక్కడ మొత్తం బిల్లు ఐదు రూపాయలు అని రాసి ఆ కింద చివర ఆఖరణ మీ దుర్గమ్మ నీ వెంట ఉన్న భయపడకు అని చిన్న అక్షరాలతో రాసి ఉందండి. నిజంగా అది చూసి ఆయన కళ్ళ వెంట నీళ్లు జల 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 రాలిపోయాయి. నిలువెల్లా కూడా మనిషి వణికిపోయారు. నా మీద ఇంత కరుణ ఏంటి తల్లి నీకు?
ఇంత కరుణ ఏంటి నా మీద, ఇంత కరుణ సాగరురాలివా నువ్వు? ఏ జన్మలో నీ నేను నీకు ఏను ఏ బంగారు పువ్వులతో పూజ చేశానమ్మా, కానీ ఈ జన్మలో నాకు ఇంతటి అదృష్టం దక్కింది. అమ్మా దుర్గమ్మ, ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నానో కానీ ఈరోజు నీ అంత కరుణకు నేను నోచుకున్నాను కదా అంటూ ఆయన బోరున ఏడ్చేశారు. ఆ రోజు అంత పెద్ద హాస్పిటల్లో, కార్పొరేట్ హాస్పిటల్లో ఇంత తక్కువ బిల్లు రావడం ఏంటి అని. నిజంగా ఇది ఒక అద్భుతం కాక మరేమిటండి? ఇంకేముంది తల్లి, నా పట్ల నువ్వు నా వెంటే ఉన్నావు, నా తోడుగా ఉన్నావు, నా నీడగా ఉన్నావు, నా వెంటే ఉండి నా చెయ్యి పట్టుకుని ప్రతి క్షణం నన్ను నువ్వు చంటి బిడ్డలాగా ఆ రిక్షాలో వచ్చి నన్ను రక్షిస్తూ ఉన్నావు, నడిపిస్తున్నావు. ఇంతకంటే అదృష్టం మరొకటి ఉంటుందా? విజయవాడ మొత్తం రిక్షాలో తిరుగుతున్నాను అని చెప్పి అంటూ ఉంటావు. నాకంటే అదృష్టవంతులు ఎవరైనా ఉంటారా? నాకన్నా అదృష్టం చేసిన వాళ్ళు ఉంటారా దుర్గమ్మ అంటూ ఆనందంతో కూడిన, ప్రేమతో కూడిన, వాత్సల్యంతో కూడిన, మమకారంతో కూడిన ఫీలింగ్తో అమ్మవారిని తలుచుకుని బోరున ఏడ్చేస్తున్నారు రాజారావు గారు. అంత పెద్ద హాస్పిటల్లో ఐదు రూపాయల బిల్లు అది పక్కన పెట్టేస్తే బద్రీనాథ్ నుంచి వచ్చి ఉత్తరాఖండ్లో వైద్యం చేయించుకుంటున్నారంటే ఐదు రూపాయల బిల్లు అంటే ఎవరైనా ఊహించగలరా? మన ఊహకు అందరిది అందదు కదా. అమ్మవారు రాజారావు గారికి చేశారు. ఇక రాజారావు గారు చెన్నై వచ్చేసిన తర్వాత చెప్తారు, నేను దాదాపు మరణం అంచుల దాకా వెళ్ళిపోయాను, ఆ యమధర్మరాజు తీసుకువెళ్ళిపోతున్నాడు అని చెప్పి అనుకున్నాను. దుర్బ దుర్గమ్మ అమ్మను తలుచుకున్నాను అక్కడే ఉండి. అమ్మవారే గనుక నన్ను నా గురించి తలుచుకోకపోతే ఆ వాతావరణంలో అక్కడ నాకు అంత్యక్రియలు జరిగిపోయేవి. కేవలం అమ్మవారే ఆ యముడి దగ్గర నుంచి నా ప్రాణాలను తీసుకున్నారు, వెనక్కు తీసుకొచ్చారు నా ప్రాణాలను. కనుకనే ఈరోజు నేను చెన్నై వచ్చాను అని చెబుతారు. ఇది కాదు అద్భుతం అంటే, ఇది కదా అమ్మవారి లీల అంటే, ఇది కదా అమ్మవారికి మన మీద ఉన్న దయ అంటే, ఇది కదా అమ్మవారు నడిచే. అసలు రిక్షాలో విజయవాడ మొత్తం తిరుగుతున్నాను నేను, నా బిడ్డలు ఎవరైతే బాధల్లో ఉన్నారో వారికి నేను రక్షించుకుంటున్నాను అంటూ మనలోనే ఉన్నాను, మన వెంటే ఉన్నాను అని చెప్పడానికి ఇంతకన్నా ఇంకేం కావాలండి? ప్రతి క్షణం నిరూపిస్తూనే ఉన్నారు కదా. మరి అమ్మవారు మన వెంట ఉండి భయపడకండి, మీ నీడలాగానే ఉన్నా, మీ తల్లిలాగా మిమ్మల్ని నేను కాపాడుకుంటున్నా అని ప్రతి క్షణం నిరూపిస్తూనే ఉన్నారు కదా. ఇది కదా అమ్మవారు అంటే, ఇది కదా అమ్మవారి భక్తి అంటే, వాత్సల్యం ప్రేమ అంటే. ఇంతకన్నా అమ్మవారి బిడ్డలుగా మనకు ఇంకా ఏమి కావాలి చెప్పండి?
అంటే ఇది కదా అమ్మవారి నడిచే అంటే చక్కగా రిక్షాలో నేను తిరుగుతూ ప్రతిరోజు విజయవాడలోనే ఉంటానా? కాదు. మనం ఏం చేయాలో తెలుసా? అమ్మవారు ఏం చేయమన్నారు అది పాటించాలి కదా. తల్లిదండ్రులను భగవంతుడిలా చూసుకోమన్నారు, వాళ్ళని చూసుకోవాలి. పండితులను పూజించుకోమన్నారు, అది చేయాలి. అనాథలను జాగ్రత్తగా చూసుకోమన్నారు, అది చేయాలి. అలా అమ్మవారికి ఏదైతే ఇష్టమో అది మనం చేస్తూ అమ్మవారు మన వెంటే ఉంటారండి, మన తోటే ఉంటారు, మన నీడలా ఉంటారు. ఇది మాత్రం సత్యం ఫ్రెండ్స్. నిజంగా మీకు ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని భావిస్తూ ఉన్నాను. మీకు నిజంగా మీ ఈ వీడియో మీద మీ ఒపీనియన్ నాకు తెలియచేయండి. ఎలా అనిపించింది ఈ సంఘటన మీకు? నాకైతే కళ్ళకు కట్టినట్లు అనిపించింది. మన కళ్ళ ముందు ఇదంతా జరుగుతుందేమో అన్న ఫీలింగ్ అయితే వచ్చేసింది. మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. మీకు గొప్ప అత్యద్భుతమైన అమ్మవారి సందేశంతో మీకు చక్కగా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందనే నేను అనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. నిజంగా మీకు అందరికీ ఆ ఫీలింగ్ కలిగినట్లయితే తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మీ హ్యాపీనెస్ నాతో షేర్ చేసుకోండి. మరి మరి కొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. మరి మరలా అమ్మవారి సందేశంతో మీ అందరినీ కలుసుకునేంతవరకు మీ అందరి జీవితాలలో కూడా ఇలాంటి అద్భుతం జరగాలి, జరిగించాలి అని చెప్పి అమ్మవారిని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మనందరము అమ్మవారిపై ఆధారపడి ఉన్నామండి. మనందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ మరలా కలుసుకునేంత వరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.